కదా, ఇది ఒకటి వచ్చేసి 6,000 అండి. అయితే ఇక్కడ చేస్తున్నారు. మ్యానుఫ్యాక్చర్ అని చెప్పాను కదండి. మ్యానుఫ్యాక్చర్ ఇదైతే పాలిష్ ఆల్రెడీ చేసేసారన్నమాట. చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇదిగో అసలు పాలిష్ చేయకోకుండా సేమ్ చెక్కతో ఇలా అంతా డిజైన్ చేసేసి పక్కన పెట్టుకుంటారు. అంటే ఇదేంటంటే పాలిష్ చేయకముందు ఇలా ఉంటుంది. అసలు ఒరిజినల్ అయితే ఇలాగే ఉంటాయి. పాలిష్ అయిన తర్వాత కొంచెం నీట్గా అయితే కనిపిస్తాయి. డిజైన్ చాలా బాగుంది కదా. ఏంది మ్యానుఫ్యాక్చర్ అన్నమాట. అది వచ్చేసి 6 6 అన్నమాట మంచం. మనకి ఇది 35,000 అలా ఉంటుంది. ఒక్కోటి ఒక కాస్ట్ ఉంటుందండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని medapadu అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. మనకి medapadu అని పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది టేకు మంచాలు. ఇక్కడ furniture shops వచ్చి 1, 2 కాదండి, చాలా షాప్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ కూడా చేస్తారు. ఆల్మోస్ట్ అన్ని టేకు మంచాలే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ medapadu గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారు ఇక్కడికి వచ్చి చాలామంది కొనుగోలు చేస్తూ ఉంటారు. అసలు ఇక్కడ ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయనేది ఈ రోజు అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
ఈరోజు నేను పశ్చిమ గోదావరి జిల్లాలోని medapadu అనే గ్రామంలో ఉన్నానండి. medapadu అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది టేకు మంచాలు. మనకు బయట కాస్ట్తో పోల్చుకుంటే ఇక్కడ టేకు మంచాలు అనేది చాలా తక్కువ రేటుకి అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చాలా షాపులు ఉంటాయి, 1, 2 కాదండి, వరుసనే చాలా షాపులు ఉంటాయి. ప్రజెంట్ మనం ఒక షాప్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టేకు మంచాలే. ఒక్కోటి ఒక కాస్ట్ అయితే ఉంటుంది, డిజైన్ కూడా మారుతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. చూస్తున్నాం కదండి, ప్రజెంట్ ఇది చూస్తున్నది వచ్చేసి 6 6 మాట మంచం. మనకి ఇది 35,000 అలా ఉంటుంది. ఒక్కోటి ఒక కాస్ట్ ఉంటుందండి. అంటే మనం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా. మనకి మిగతా ఒక్కొక్క బెడ్కి వచ్చేసి మనకి డిజైన్ అనేది మారిపోతూ ఉంటుంది అన్నమాట. ఇది సైజ్ ఎంత అండి?
5 6.
ఇది వచ్చేసి 5 6. కాస్ట్ ఎంత ఉంటుందండి?
అది వచ్చినాక మనకి 32.
ఓకే, ఇది 32,000 అలా ఉంటుందన్నమాట. ఇది మొత్తం టేక్ అండి. దీంట్లో అంటే చాలామంది టేక్ అనేసి వేరే అమ్ముతారు కదా, ఇవి వచ్చేసి ప్యూర్ టేక్ మాట. మనకి ఈ మేడపాడులో ఎక్కడైనా మ్యాక్సిమం మనకి టేకే ఉంటుంది కదండి. ఓకే, టేకే ఎక్కువ యూజ్ చేస్తారనమాట. అందుకని medapadu అనగానే టేక్ మంచాలు అంటారు. సో ఇది చూస్తున్నారు కదా, ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇదెంతండి?
అది 5 6 అంటే 30,000 పడుతుంది.
ఇది ఎంతండి? 5 6
పరుపు పరుపు కానీ మంచం 30,000.
35 అండి.
30, 35.
30,000 అయితే పడుతుందన్నమాట. ఇది 5 6. మనకి అంటే పరుపు కూడా ఇచ్చేస్తారు, పరుపుతో సహా చెప్తున్నారు రేటు. మనకి బయట అయితే ఇంకా కాస్ట్ ఉంటుంది. సో అది ఇది ఎంత అండి? ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది 4 6 అండి, 25,000 పడుతుంది.
4 6. ఇది వచ్చేసి 25,000 అయితే పడుతుందంట, 4 6. సో డిజైన్ అయితే ఇలా ఉంటుంది. సో ఇది ఇంకా బిగించలేదు. చాలా మంది అయితే ఇక్కడికి వచ్చి చూసుకుంటూ ఉంటారు. కస్టమర్స్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు. మనకి ఇక్కడ బెడ్లనే కాదండి, డ్రెస్సింగ్ టేబుల్, బీరువాలు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి బయట మార్కెట్తో పోలిస్తే. సో ఇప్పటి వరకు మనం మన ఈ గ్రామం అయితే మనం తీయలేదు కాబట్టి ఫస్ట్ టైం. ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఉంది.
చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి ఈ మోడల్ కూడా చాలా ఏదో లీవ్స్ టైప్లో అయితే అలా ఉంది. ఎక్సలెంట్గా ఉన్నాయి డిజైన్. ఒక్కొక్క డిజైన్ మారిపోతూ ఉంటుంది అన్నమాట. ఇది ఎంతండి?
ఇది 5 6 వచ్చినట్టు మనకి 32,000 పడుతుంది.
ఇది వచ్చేసి 5 6 అండి, 32,000 అయితే పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న అన్ని బెడ్ ఇవి పరుపుతోటే.
పరుపు
ఓకే, ఇవి చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపించినవి అన్ని కూడా పరుపుతోటే అదే కాస్ట్ అయితే పడుతుంది అన్నమాట.
ఇది 6 6.
ఇది వచ్చేసి 6 6 అండి. మీరు ఏ బెడ్ కైనా చూస్తే ప్రతి దానికి డిజైన్ అనేది సెపరేట్గానే ఉంటుందన్నమాట. పరుపులు కూడా ఈ పరుపులు మొత్తం నేను ఇప్పుడు చూపించే ప్రతి దానికి కూడా పరుపుతో సహా చెప్తున్నారు. ఎంత కాస్ట్ అండి ఇది?
ఇది 38 పడుతుంది.
ఇది 38,000 అంటండి. ఇక్కడ ఇంకొక బెడ్ అయితే ఉంది. ఇది కూడా ఇంకా బిగించలేదు, జస్ట్ పాలిష్ చేసి పక్కన పెడుతున్నారు. లైక్ కస్టమర్లు వచ్చి చూసుకుంటారు కదా, చూసుకున్న తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోయి పక్క పెడతారు అన్నమాట. సో అందుకని బిగించరు ఇవి వచ్చేసి. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది.
ఇది 6 6.
ఏ మోడల్ అండి ఇది?
ఇది 6 6 అండి. తాడు మోడల్ బాగుంటుంది.
తాడు. ఓకే, మనకి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 6 6 అంట, తాడు మోడల్ అంట. మనకి చాలా డిఫరెంట్గా ఉంది నిజంగా. ఏదో ఒక తాడు టైప్లో ఒక బద్ది టైప్లో అయితే ఉంది, డిఫరెంట్గా ఉంది. సో ఇది ఎంతండి కాస్ట్?
ఇది 38 పడుతుంది.
ఇది వచ్చేసి 32,000 అండి. చాలా 38 అండి.
38 అండి.
ఓకే, ఇది వచ్చేసి 38 అంట.
38 పడుతుంది.
చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బెడ్ వచ్చేసి ఒక్కొక్క కాస్ట్ అయితే పడుతుంది. కాట్ ఎంత ఉంటుందండి?
ఏమన్నా మీరు తీసేది అయితే కనుక 22,000 అండి.
20.
22,000
ఇది వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ దివాన్ కాట్ వచ్చేసి ఇది ఒక సెట్ ప్రకారం అయితే తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి 28,000 అండి. చాలా డిఫరెంట్గా అయితే ఉంది. సైజు అలా ఉంటాయండి ఇవి?
సైజు ఏదైనా 2.5 అండి, 6 అండి.
ఓకే, ఇదెంతండి?
ఇదైతే మీకు సరిపోతుంది.
ఎంతండి?
18,000.
ఇది వచ్చేసి 18,000 అండి. ఇది కూడా మనకి దివాన్ కాట్. మనకి ఎక్కడ చూసినా ఈ మేడపాడులో ఇలాంటి చైర్స్, తర్వాత బెడ్లు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఈ చైర్ ఎంత ఉంటుందండి?
16,000.
ఈ చైర్ వచ్చేసి మనకి 16,000 అండి. మనకి ఒక వీల్ మోడల్ అయితే ఉంది, చాలా డిఫరెంట్గా అయితే ఉంది
పేరు చెప్తారండి. లేదంటే కనుక దానికోసం నేను అడిగాను.
కదా. ఇది ఒకటి వచ్చేసి 6,000 అండి. ఇది కూడా టేకు.
ఇదైతే దేవుడిదండి. ఇదైతే మీకు 3,000.
ఇదండి.
అదే
ఇది వచ్చేసి మనకి 3,000 అంట. అంటే వుడ్డేనండి ఇది, టేకా?
ఇది టేక్ కదండి, అది టేకు, ఇది న్యూ వుడ్ అండి.
ఓకే, ఇది టేక్ అయితే కాదు, అందుకని 3,000. ఇదైతే టేక్ అన్నమాట. ఇది వచ్చేసి 6,000 అన్నమాట.
కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టేకే. ఇవన్నీ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అండి. అసలు ఎప్పుడు ఒకే చోట ఇన్ని డ్రెస్సింగ్ టేబుల్ అయితే నేనైతే చూడలేదు. ఎందుకంటే మ్యాక్సిమం ఒక 4-5 ఉంటాయి, కానీ ఒకే చోట ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇలా ఉన్నాయండి. మోడల్ అన్నీ వేరే సెపరేట్గా మారిపోతూ ఉంటాయి.
5x6 4x6 అండి.
ఇది వచ్చేసి 4x6 మాట.
అవును.
డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. అంటే ఒక్కొక్కటి కాస్ట్ ఒకలా ఉంటుంది, కానీ ఈ షాప్లో వచ్చేసి కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు. ఇదంతమ్మా?
అది మీకు 38,000 కానీ స్టార్టింగ్.
ఇది స్టార్టింగ్ వచ్చేసి 38,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుందంట. సైజు
సైజు 5x6 అండి.
ఇది సైజ్ వచ్చేసి 5x6. ఆ మొత్తం ఇదంతా టేకే కదా?
ఫుల్ టేక్ అండి, మన దగ్గర తయారండి.
ఇది వచ్చేసి ఓకే. ఇదంతా ఏంది మ్యానుఫ్యాక్చర్ అన్నమాట. మ్యానుఫ్యాక్చర్ కూడా ఎలా చేస్తారనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇదేంటి?
అది 5x6 అండి.
ఇది వచ్చేసి 5x6 మాట. మనకి ప్రతిదానికి కూడా డిజైన్ అయితే మారిపోతుంది. ఇక్కడ ఏ ఒకటి అని కాదు, వెనకాల furniture కూడా ఉన్నాయన్నమాట. అంటే మనకి డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఈ medapadu అనే గ్రామంలో ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇలా టేకు మంచాలు ఎక్కువగా కనిపిస్తాయి, బీరువాల కాడ నుంచి అన్నీ కూడా.
బిగిస్తున్నారా? దీని కాస్ట్ ఎంతండి?
అయితే ఇక్కడ చేస్తున్నారు. మ్యానుఫ్యాక్చర్ అని చెప్పాను కదండి. మ్యానుఫ్యాక్చర్ ఇదైతే పాలిష్ ఆల్రెడీ చేసేసారన్నమాట. చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇది అసలు పాలిష్ చేయకోకుండా సేమ్ చెక్కతో ఇలా అంతా డిజైన్ చేసేసి పక్కన పెట్టుకుంటారు. అంటే ఇదేంటంటే పాలిష్ చేయకముందు ఇలా ఉంటుంది. అసలు ఒరిజినల్ అయితే ఇలాగే ఉంటాయి. పాలిష్ అయిన తర్వాత కొంచెం నీట్గా అయితే కనిపిస్తాయి. డిజైన్ చాలా బాగుంది కదా. ఇది చూస్తున్నారు కదా, ఇవి కూడా ఇదేనండి డిజైన్ చెక్కినవి. ఆల్రెడీ ఇక్కడ పాలిష్కి అయితే తీసుకుంటున్నారు అనమాట. ఏదో సంథింగ్ లిక్విడ్ ఏంటంటే అది వార్నిషా?
స్టైనర్ అండి, ఇది లిక్విడ్. ఇది
ఇది లిక్విడ్ అంట, స్టైనర్ అంట దాని పేరు వచ్చేసి. ఇది ఇంకొక మోడల్ అనమాట. సంథింగ్ వీణలాగా అయితే ఉంది డిఫరెంట్గా. ఇది కూడా ఏమి పాలిష్ చేయలేదు. ఇవేమి ఇవి వచ్చేసి దివాన్ కాటుకు సంబంధించి అనుకుంటా మేబీ, కాదు కాదు బెడ్కి సంబంధించినవి పక్కన అయితే ఉంటాయి. మ్యానుఫ్యాక్చర్ చేసేది అయితే ఇదే. ఇక్కడ ఆల్రెడీ ఏవో చేస్తున్నారు. ఇవన్నీ జస్ట్ ఇలా ఇలా చేసి ఇలా అంటే మిషన్స్ ఉంటాయి కదండి, మిషన్తో చెక్కి అయితే ఇయే. ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ ఇదే. ఇలాగైతే చెక్తారన్నమాట వుడ్ని తీసుకుని. ఓకే.